Welcome to Pura Local. తెలంగాణలోని పలు జిల్లాల్లో హైజెనిక్ ఫుడ్ స్ట్రీట్లు ఏర్పాటు కానున్నాయి. ఫైవ్ స్టార్ రెస్టారెంట్లకు ఏమాత్రం తీసిపోకుండా Nizamabad, Hanamkonda, Mahabubnagar hygienic food streets ఏర్పాటుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇందుకోసం కలెక్టర్లు, మున్సిపల్ ఆఫీసర్లు ఆయా సిటీల్లో స్థలాలు కూడా గుర్తించారు. సాయంత్రం అయితే చాలు చిరుతిండిని లాగించే ఫుడ్ లవర్స్ కు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటి వరకు రోడ్ల పక్కన దుమ్ము ధూళి పడిన ఈగలు వాలిన ఫుడ్ తినే జనాలకు ఇకపై ఆ తిప్పలు తప్పనున్నాయి. స్ట్రీట్ ఫుడ్ అంటేనే నాణ్యత లేదనే ముద్రను చెరిపేస్తూ కార్పొరేట్ స్థాయి రెస్టారెంట్లకు ఏమాత్రం తీసిపోని విధంగా రాష్ట్రంలో హైజెనిక్ ఫుడ్ స్ట్రీట్స్ ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. రాష్ట్రంలో నిజామాబాద్, మహబూబ్ నగర్, హన్మకొండ జిల్లాల్లో ఇలాంటి ఫుడ్ స్ట్రీట్స్ ఏర్పాటుకు ఆఫీసర్లు కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే ఆయా జిల్లాల కలెక్టర్లు, మున్సిపల్ ఆఫీసర్లతో కలిసి అనువైన స్థలాలను కూడా గుర్తించారు. నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా ఒక్కో సెంటర్ కు కోటి రూపాయల నిధులను మంజూరు కానున్నాయి. ప్రస్తుతం ఉన్న చిరు వ్యాపారుల జీవనోపాధి దెబ్బతినకుండా వారిని ఒకే చోట చేర్చే ఈ మోడల్ స్ట్రీట్స్ డెవలప్ చేయనున్నారు. కొత్తగా ఏర్పాటు చేస్తున్న ఫుడ్ స్ట్రీట్స్ లో కార్పొరేట్ స్థాయి సౌకర్యాలు కల్పిస్తున్నారు. దుమ్ము లేవకుండా ఆ ఏరియా అంతా టైల్స్ వేయనున్నారు. రాత్రి వేళల్లో జిగేలనిపించేలా లైటింగ్ కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ స్ట్రీట్స్ లో కస్టమర్లకు శుద్ధమైన నీటిని అందించేందుకు వాటర్ ప్లాంట్లు, చేతులు కడుక్కునేందుకు ప్రత్యేకంగా వాష్ ఏరియాలు కూడా ఉండనున్నాయి. కుటుంబంతో సహా వచ్చి ప్రశాంతంగా కూర్చొని తినేలా బెంచీలను కూడా ఏర్పాటు చేయనున్నారు. అలాగే పరిసరాలను క్లీన్ గా ఉంచేందుకు తడి పొడి చెత్త సేకరణకు ప్రత్యేకంగా వేరువేరు కలర్ కోడ్ డస్ట్ బిన్లను కూడా పెట్టనున్నారు. దేశవ్యాప్తంగా వంద ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం టార్గెట్ గా పెట్టుకుంది. ఇందులో ఇప్పటికే ఎనభై ఆరు సెంటర్లకు అనుమతులు కూడా దక్కాయి. ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న ఫుడ్ స్ట్రీట్స్ లో షాపులు ఏర్పాట్లు చేసుకోవాలన్నా, ఫుడ్ ఐటమ్స్ అమ్మాలన్నా Food Safety and Standards Authority of India rules తప్పనిసరిగా పాటించాలి. వెండర్లకు ఫుడ్ సేఫ్టీ, పరిశుభ్రతపై ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇవ్వనున్నారు. ఈ సర్టిఫికేట్ ఉన్న వారికే స్టాల్స్ పెట్టుకునేందుకు పర్మిషన్ ఇవ్వనున్నారు. అలాగే ఆయా స్టాల్స్ లో వంట చేసే వారితో పాటు వడ్డించే వాళ్ళు సైతం చేతులకు గ్లౌజులు, తలకు క్యాప్లతో ఆప్రాన్ తప్పనిసరిగా ధరించాలి. గోర్లు పెంచుకోవడం, చేతికి ఉంగరాలు పెట్టుకోవడం నిషేధం. అలాగే వివిధ రకాల ఐటమ్స్ తయారీకి వాడే నూనె, సరుకులు క్వాలిటీగా ఉండాలి. ఫుడ్ ఐటమ్స్ ను ఆఫీసర్లు ఎప్పటికప్పుడు ఆకస్మిక తనిఖీలు చేయనున్నారు. ఐటమ్స్ లో క్వాలిటీ లేకపోతే వెంటనే లైసెన్స్ ను రద్దు చేస్తారు. స్థానికంగా దొరికే సాంప్రదాయ వంటకాలను ప్రోత్సహిస్తూనే టూరిస్టులను ఆకర్షించేలా ఈ స్టాల్స్ ను తీర్చిదిద్దబోతున్నారు. త్వరలోనే టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి పనులు కూడా మొదలుపెట్టేందుకు ఆఫీసర్లు రెడీ అవుతున్నారు.